అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఎనిమిది అంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి ప్రత్యేకత, అసలు భీష్ముని చరిత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కురు మహారాజు పేరుతో కౌరవంశం ఏర్పడింది. పాండవులు, కౌరవులు కురువంశానికి చెందినవారే. అయితే ధృతరాష్ట్రుడి తనయులైన వంద మందిని ధార్తరాష్ట్రులుగా, పాండురాజు కుమారులైన ఐదుగురిని పాండవులుగా భావించేవారు. ఆ తరువాత ధృతరాష్ట్రుడి కుమారులు మాత్రమే కౌరవులుగా పిలువబడ్డారు. కురువంశంలో ఎంతో మంది వీరయోధులు, త్యాగ పురుష పురుషులు కనిపిస్తారు. అలాంటి కురువంశంలోని శంతనుడు ఒకరు. కౌరవ వంశానికి చెందిన శంతను మహారాజు హస్తినాపురం అనే రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవారు. ఒక రోజున విహారానికి వెళ్ళిన శంతనుడు అక్కడ మానవ రూపంలో గంగ ఉన్న గంగను చూసి మనసు పారేసుకుంటాడు. గంగ అందచందాలకు ఆకర్షితుడై ఆయన ఆమెను సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఒక మహారాజుగా చనువు తీసుకుని తన మనసులోని మాటను ఆమెకు చెబుతాడు. ఆయనతో కలిసి ఉండడానికి ఆమె కొన్ని షరతులు విధిస్తుంది. ఆమె పట్ల గల వ్యామోహంతో శంతను మహారాజు అందుకు అంగీకరిస్తాడు. ఆ ఇద్దరి కలయిక కారణంగా కలిగిన వాడే దేవవ్రతుడు. యుక్త వయసులోని దేవవ్రతుడు అడుగుపెట్టిన తరువాత శంతను మహారాజుకి శంతను మహారాజుకి అతన్ని అప్పగించి గంగ వెళ్ళిపోతుంది. అనేక యుద్ధ విద్యలు అభ్యసించిన దేవవ్రతుడు పరిపాలనా వ్యవహారాలలో తండ్రికి మించిన తనయుడు తనయుడిగా ఉంటాడు. ఒక రోజున ఆయన తన తండ్రి విచారంగా ఉండడం గమనిస్తాడు. తన తండ్రి సత్యవతి అనే ఒక యువతిని ఇష్టపడ్డాడు అని తెలుసుకుంటాడు. ఆమెను వివాహమాడాలనే ఆలోచన చేశాడనే విషయాన్ని తెలుసుకుంటాడు. సత్యవతి తండ్రి తన కూతుర్ని సంతానానికి రాజ్యాధికారం దక్కాలనే షరతు పెట్టాడని, ఆ విషయం గురించే తండ్రి వేదన చెందుతున్నాడని దేవవ్రతుడికి అర్థమయ్యింది. దాంతో ఆయన ఉన్న ఫలంగా బయలుదేరి సత్యవతి తండ్రి అయిన దాసరాజును కలుసుకుంటాడు. సత్యవతి విషయంలో తన తండ్రికి దాసరాజుకి మధ్య జరిగిన సంభాషణ గురించి దేవవ్రతుడు ప్రస్తావిస్తాడు. శంతను మహారాజుతో తాను మాట్లాడిన మాటల్లో న్యాయం ఉందని అంటాడు దాసరాజు. రాజ్యాన్ని వేరే వారసుడు ఉన్న వ్యక్తికి తాను ఎలా పిల్లను ఇస్తానని ప్రశ్నిస్తాడు. శంతను మహారాజుకి తాను వారసుని అయిన తన రాజ్యాధికారాన్ని చేపట్టనని మాట ఇస్తాడు దేవవ్రతుడు. ఈ రోజున నువ్వు ఈ మాట అంటున్నావు, రేపటి రోజున నీ పిల్లలను రాజకాంక్షతో కాంక్ష ఉండదనే నమ్మకము ఏమిటి అని అంటాడు దాసరాజు. ఒక్క నిమిషం పాటు దేవవ్రతుడు ఆలోచన చేస్తాడు. తన తండ్రి ఆనందంగా ఉండాలి. అలా ఉండాలంటే ఆయన జీవితంలోకి అర్ధాంగిగా సత్యవతి అడుగుపెట్టాలి. అందుకు దాసరాజు అంగీకరించాలంటే సత్యవతి గర్భాన జన్మించిన వారికి రాజ్యాధికారం దక్కాలి. రాజ్యాధికారాన్ని త్యాగం చేయడానికి తాను సిద్ధంగానే ఉన్నాడు. కానీ భవిష్యత్తులో తన సంతాన కారణంగా సత్యవతి పుత్రులకు ఇబ్బంది కలుగుతుందనే దురాలోచన దాసరాజు చేస్తున్నాడు. అంతే, ఆ క్షణంలోనే దేవవ్రతుడు ఒక నిర్ణయానికి వస్తాడు. ప్రతి ప్రతిజ్ఞ చేస్తాడు. భీష్మ ప్రతిజ్ఞ చేయడం వల్ల దేవవ్రతుడు భీష్ముడిగా ప్రసిద్ధి చెందాడు. దేవవ్రతుడు తాను ఎప్పటికీ వివాహం చేసుకోనని, తన తండ్రి సత్యవతికి పుట్టిన బిడ్డలే రాజ్యానికి వారసులు అవుతారని ఎప్పటి అని ప్రతిజ్ఞ చేస్తారు. అప్పటి నుంచి భీష్ముడిగా పిలువబడ్డారు. దీన్నే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. భీష్ముడు చేసిన త్యాగానికి కారణంగా శంతను మహారాజు అర్ధాంగిగా హస్తినాపురంలోని సత్యవతి అడుగుపెడుతుంది. సత్యవతి రాక శంతనునికి ఆనందం కలిగిస్తుంది. అయితే అందుకోసము భీష్ముడు తీసుకున్న నిర్ణయము అతనికి కొంత బాధ కలిగిస్తుంది. అయితే సత్యవతి పట్ల గల వ్యామోహం కారణంగా ఆయన ఆ బాధను మర్చిపోవడానికి ఎక్కువ కాలం పట్టలేదు శంతనునికి. సత్యవతిపై వై వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. వారి ప్రేమకు గుర్తుగా చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు జన్మిస్తారు. ఒకవైపున భీష్ముడు పరిపాలన సంబంధమైన విషయాలను దగ్గరుండి చూసుకునే చూసుకుంటూ ఉండేవారు. మరోవైపున తన సోదరులకు విద్యకు సంబంధించిన విషయాలను పర్యవేక్షి పర్యవేక్షిస్తూ ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లోని శంతను మహారాజు మరణిస్తాడు. అప్పటికే భీష్ముడి కారణంగా చిత్రాంగదుడు మహావీరుడిగా ఎదుగుతాడు. అందువలన అతనికి భీష్ముడు రాజ్యాధికారాన్ని అప్పగిస్తాడు. అయితే తన పరాక్రమం చేత చిత్రాంగదుడు అహం అహంభావం ప్రవేశ ప్రవేశిస్తుంది. తనను ఎదిరించే మొనగాడే లేదని లేరని గర్వం కారణంగా ఆయన ఒక గంధర్వుడితో యుద్ధానికి దిగి ఆ యుద్ధంలో మరణిస్తాడు.
జరిగిన సంఘటనకు భీష్ముడు బాధపడతాడు. సత్యవతిని ఓదారుస్తాడు. ఆమె రెండవ తనయుడైన విచిత్ర వీర్యుడికి పట్టాభిషేకం జరిపిస్తాడు. భీష్ముడి పర్యవేక్షణలో విచిత్ర వీర్యుడు తన పరిపాలన చేసా చేస్తూ ఉంటాడు. కుమారుడి వివాహానికి సంబంధించిన విషయాన్ని భీష్ముడి దగ్గర సత్యవతి ప్రస్తావిస్తుంది. అదే సమయంలో కాశీరాజు తన కుమార్తెలకు స్వయంవరం ప్రకటిస్తాడు. దాంతో ఆయన కుమార్తె అయిన అంబ, అంబిక, అంబాలికలను తన సోదరుడికిచ్చి వివాహం చేయడానికి భీష్ముడు భావిస్తాడు. నేరుగా స్వయంవరం జరుగుతున్న చోటుకు వెళ్ళి కాశీరాజుతో పాటు అక్కడ ఉన్న రాజులందరినీ ఎదిరించి రాజకుమార్తెలను తన రథంపై తీసుకుని హస్తినాపురానికి తీసుకువస్తాడు. అంబ తనను సాల్వరాజుని ప్రేమిస్తున్నట్లుగా భీష్ముడితో చెబుతుంది. దాంతో ఆమెను సాల్వరాజు దగ్గరికి పంపిస్తాడు భీష్ముడు. అయితే అతను ఆమెను స్వీకరించడానికి నిరాకరిస్తాడు. భీష్ముడు దయతో తిరిగి పంపించిన ఆమెను అంగీకరించడం అవమానము అవుతుందని ఆ విషయాన్ని ఆయన స్పష్టం చేస్తాడు. దాంతో అంబ పరిస్థితి ఎవరూ కాకుండా అవుతుంది. తన జీవితం ఇలా నాశనం కావడానికి కారణమైన భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఆమె నిర్ణయించుకుంటుంది. అంబిక అంబాలికలతో విచిత్ర వీర్యుని వివాహం జరుగుతుంది. ఆ ఇద్దరు భార్యలతో ఆయన సంతోషకరమైన జీవితాన్ని కడుపు కడుపు జరుపుతూ ఉంటారు. రోజులు గడిచిపోతున్నాయి. విచిత్ర వీర్యుడికి తీవ్రమైన అనారోగ్యము కలుగుతుంది. ఎన్ని రకాల ఔషధాలు వాడినా ఎలాంటి ప్రయోజనము లేకుండా పోతుంది. ఆయన చనిపోవడం చని ఆయన చనిపోవడంతో మళ్ళీ సింహాసనం ఖాళీ అవుతుంది. అంబిక అంబాలిక దుఃఖసాగరంలో వారసులు లేకపోవడంతో భీష్ముడు ఆలోచనలతో పడతాడు. అదే విషయమై సత్యవతి కూడా ధైర్యంగా ఆలోచిస్తూ ఉంటుంది. హస్తినాపురం వాసులు ఈసారి భీష్ముడు ఈసారి భీష్ముడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడా అని ఎదురు చూస్తూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అంబిక అంబాలిక అంబాలికలతో కలిగిన సంతానమే రాజ్యాధికారాన్ని చేపట్టాలని సత్యవతి భావిస్తుంది. అదే విషయాన్ని భీష్ముడి దగ్గర ప్రస్తావిస్తుంది. తన కుమారుడైన వేదవ్యాసునికి జరిగిన రహస్యాన్ని ఆమె మొదటిసారిగా బయట పెడుతుంది. శంతను మహారాజుతో పెళ్లికి శంతను మహారాజుతో పెళ్లికి ముందు తనను పరాశరుడు చూసి మోహితుడయ్యాడని, తనని చూసి తన కన్యత్వము దెబ్బ తినకుండా తనకి సంతానాన్ని ప్రసాదించాడని చెబుతుంది. అలా తనకి జన్మించిన కృష్ణద్వైపాయనుడే వేదవ్యాసుడని అంటుంది. వేదవ్యాసుడు కూడా తన కొడుకే కనుక అంబిక అంబాలికలకు అతని ద్వారా సంతానాన్ని పొందడం ధర్మమేమని అంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అలా చేయడం సరైన సరి అయినదేనని చెబుతాడు భీష్ముడు. సత్యవతి తలుచుకున్న వెంటనే వేదవ్యాసుడు ఆమె ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఆయనను పిలిపించడానికి గల కారణాన్ని ఆమె వివరిస్తుంది. రాజసింహాసనాన్ని దృష్టిలో పెట్టుకుని అంబిక అంబాలికలకు సంతానాన్ని అనుగ్రహించడానికి వేదవ్యాసుడు అంగీకరిస్తాడు. అంబికకు ఆయన సంతానాన్ని అనుగ్రహిస్తుండగా నల్ నల్లని ఆయన రూపాన్ని చూడలేక ఆమె కళ్ళు మూసుకుంటుంది. ఫలితంగా ఆమెకు అంధుడైన పుత్రుడు జన్మిస్తాడని చెబుతాడు వేదవ్యాసుడు. ఆయన దగ్గరకు చేరుకోగానే అంబాలిక భయపడుతుంది. దాంతో ఆమె శరీరము పాలిపోతుంది. అందుకుగాను ఆమెకు పాండురోగగ్రస్తుడైన కుమారుడు కలుగుతాడు సత్ అని సత్యవతితో చెప్ ఆమె భయపడి కళ్ళు మూసుకున్నది కాబట్టి పాండురోగగ్రస్తుడు కలుగుతాడని సత్యవతితో చెప్తాడు వ్యాసుడు. అటు అంధుడు కానీ ఇటు చర్మవ్యాధిగ్రస్తుడు కానీ రాజులుగా పనికిరారు. అందువలన ఏం చేయాలో పాలిపోక సత్యవతి ఆలోచనలో పడుతుంది. సంతానాన్ని ఇవ్వడానికి మరోసారి మాత్రమే అవకాశం ఉంది ఉందని వ్యాసుడు చెప్పడంతో మళ్ళీ అతనికి నచ్చ చెప్ మరలా అంబికకు నచ్చ చెప్తుంది సత్యవతి. అయితే ఆమె మనసులోని భయం అలాగే ఉంటుంది. దాంతో తన సై శయనా మందిరంలోని తన స్థానంలోని దాసిని ఉంచుతుంది అంబిక. వ్యాసుడు ఆమెకు సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ దాసికి కలిగిన పుత్రుడు ధర్మానికి ప్రతీకంగా నిలుస్తాడని సత్యవతితో చెప్పేసి వ్యాసుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ దాసికి జన్మించిన పుత్రుడే విదురుడు. వ్యాసుడి కారణంగా అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు, దాసికి విదురుడు జన్మిస్తారు. హస్తినాపురం వాసులలో ఆనందంతో పండుగ జరుపుకుంటారు. ధృతరాష్ట్రుడు, పాండురాజు ఇద్దరు కూడా భీష్ముని పర్యవేక్షణలో పెరిగి పెద్దవారవుతారు. ఒక శుభముహూర్తంలో ధృతరాష్ట్రునికి సింహాసన బాధ్యతను అప్పగిస్తాడు భీష్ముడు. ఆయన పాలన కొనసాగుతూ ఉండగా వివాహం చేస్తే బాగుంటుందనే విషయాన్ని ప్రస్తావిస్తుంది సత్యవతి. ఆ విషయంలో భీష్ముడు చేసిన ప్రయత్నాలు ఫలించి గాంధార రాజు సుబలుడి కుమార్తె అయిన గాంధారితో ధృతరాష్ట్రుడి వివాహం జరుగుతుంది. తన భర్త అంధుడు కనుక ఆయన చూడలేని ప్రపంచాన్ని తాను చూడవలసిన అవసరం లేదని గాంధారి కూడా తన కళ్ళకు గంతలు కట్టుకుంటుంది. ఇలా భీష్ముడు తన జీవితం అంతా కురువంశం కోసమే ధారపోసి కురుక్షేత్ర రణరంగంలోని గాయపడి అంపశయ్య మీద ఉండి అతనికి తను కోరుకున్నప్పుడే మరణం వచ్చే వరం ఉంది కాబట్టి భీష్మ అష్టమి రోజు ఆయన ప్రాణ అర్పణం చేస్తారు. భీష్మ ఏకాదశి రోజు పంచేంద్రియాల్లో కలిసిపోతుంది ఆయన ఆయన శ్వాస. అందుకని భీష్మ ఏకాదశిగా పిలువబడుతుంది. భీష్మ ఏకాదశి రోజు చాలా పర్వదినంగా జరుపుకోవడానికి కారణం ఇదండి. భీష్ముడు మహాకురుక్షేత్ర సంగ్రామంలో గాయాల పాలై అంపశయ్యపై ఉన్న భీష్ముడి దగ్గరకు కృష్ణుడు, పాండవులు కలిసి వెళతారు. పాండవులు ఆయనకి వినయంగా నమస్కరిస్తారు. యుద్ధములోని బంధువులు, గురువులు, స్నేహితులు ప్రాణాలు తీయవలసి వచ్చినందులకు పాండవులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ధర్మాన్ని నిలబెట్టుకోవడం కోసము, ప్రజలను ధర్మబద్ధులైన పాలనను అందించడం కోసము యుద్ధ భూమిలో పోరు సాగించడంలో తప్పు లేదు. ధర్మరక్షణ కోసము జరిగే పోరాటంలో అవతలి వారి ప్రాణాలకు హాని కలిగించిన దాని వలన దోషము అంటదు. అందువలన ఆ విషయాన్ని గురించి చింతించవలసిన అవసరం లేదని భీష్ముడు చెబుతాడు. భీష్ముడు అలా అంపశయ్యపై భీష్ముడు అలా అంపశయ్యపై చివరి దశకు చేరుకుంటూ ఉండగానే ధర్మరాజు తనకి గల అనేక సందేహాలను ఆయన నుంచి సమాధానాలు తెలుసుకుంటాడు. అనేక ధర్మ సందేహాలకి సమాధానం లభించడంతో ధర్మరాజు సంతృప్తి చెందుతాడు. ఇచ్ఛామరణ వరప్రసాది అయిన భీష్ముడు ఇంకా తన ప్రాణాలను వదలడానికి సిద్ధమవుతాడు. తన ఎదురుగా రమ్మని చెప్పి కనులారా కృష్ణుణ్ణి దర్శించుకొని తన జన్మ ధన్యమైందని చివరి శ్వాస వదులుతాడు భీష్ముడు. ఒక మహావీరుడు, చివరి క్షణం వరకు మాటపై నిలబడిన మహాయోధుడు. బాల్యం నుంచి ఆయన యుద్ధ బాల్యం నుంచి ఆయన యుద్ధ విద్యలను పర్యవే పర్యవేక్షించిన తాత. పిరికితనం అనేది తమ దరిదాపుల్లోకి రాకుండా చూసిన పరాక్రమవంతుడు. అసత్యానికి అధర్మానికి దూరంగా బ్రతకడము నిజమైన జీవితమని తెలియజెప్పిన గురువు.
తను తమని శాశ్వతంగా వదిలిపోవడంతో పాండవులు కన్నీళ్ల పర్యంతం అవుతారు. ఈ భూమండలంపై అలాంటి మహనీయుడు పుట్టడం ఇకపైన జరగపోవచ్చని రోదిస్తారు. అలా పాండవులు భీష్ముడికి ఉత్తర క్రియలు నిర్వహిస్తారు. భీష్ముడు ప్రజలందరికీ ఎప్పటికీ గుర్తుకుండేలాగా ఆయన పేరున మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా కృష్ణుడు ప్రకటిస్తాడు. ఇకపై మాఘశుద్ధ ఏకాదశి అనగా భీష్మ ఏకాదశిగా జరుపుకుంటారని చెబుతాడు. అలా కలిసి హస్తినాపురం చేరుకుంటారు అందరూ. ధృతరాష్ట్రుడు, గాంధారి ఇద్దరూ కూడా ఆ తపోభూములకు తరలిపోతారు.